ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన నీళ్లతో తేలికైన ఉపాయం తెలుసుకుందాం. సోమవారం ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి గుమ్మం బయట ఈ నీళ్ళని చల్లండి. మీ ఇంటి నుండి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. అలాగే ధనం వృద్ధి చెందుతుంది. ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఉంటే తగ్గిపోతాయి. ధనం, ఐశ్వర్యం, అలాగే సౌభాగ్యం కూడా మీ కుటుంబంలో వృద్ధి చెందుతుంది. జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా సరే ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఈ నీరు మిమ్మల్ని కాపాడుతుంది. మరి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చెప్తాను. ఆ విధంగా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే చాలామంది మిత్రులు మాకు వీడియోస్ రావడం లేదు గురువు గారు అంటున్నారు. నేను మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎందుకంటే ప్రతి వీడియో మీకు షేర్ చేస్తూ ఉంటాను. పాతవి చేస్తూ ఉంటాను, కొత్తవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైతే రావడం లేదో వారందరికీ కూడా అందుబాటులో ఉండడానికి మీకు వీడియోల్ని షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు ఏ ఉపాయం చేసినా నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేదు గురువు గారు, మాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదంటే పొరపాటున వీడియో కూడా చూడద్దు, చేయవద్దు. నమ్మకం లేని వారు వీడియోలు కూడా చూడవద్దు. కారణం ఏంటంటే ప్రాకృతికమైన శక్తి, పంచభూతాల్లో ఉన్న శక్తి మనకి సహాయం చేస్తే మనకి అన్నీ సాధ్యమవుతాయి. అది గుర్తుంచుకోవాలి. అలాగే తాంత్రిక ఉపాయాలు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే సమయానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది, పదార్థానికి, సమయానికి. ఈ రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. అలాగే మన మానసిక స్థితి, మానసిక స్థితి సరిగా లేదనుకోండి మీరు ఏది చేయమాకండి. కారణం ఏంటంటే రాదు అనేవాడికి ఎప్పటికీ ఏది రాదు, వస్తుంది అనేవాడికి ఏదో రోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అది దాని అర్థం. అలాగే ఇవి ఖర్చు లేనివి అంటే అంటే మనకు మామూలుగా ఖర్చు లేని ఉపాయాలు అంటేనే కొంత అపనమ్మకం ఉంటుంది. కారణం ఏంటంటే డబ్బు ఖర్చుకు బాగా అలవాటు పడిపోయాం కాబట్టి. ఈ తేలికైన ఉపాయాలు ఎప్పుడూ కూడా పరిపూర్ణమైన నమ్మకంతో ప్రయత్నం చేస్తే చాలు. నమ్మకమే దీనికి పెట్టుబడి, అంతకన్నా ఏం లేదు. ఒక్కసారి మనం విశ్వసించి చేస్తే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది, అది గుర్తుంచుకోవాలి.
అలాగే ఇది చాలా తేలికైన ఖర్చులేని ఉపాయం కాబట్టి ఈ ఉపాయాన్ని ఏ మతం వారైనా, ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా చేయవచ్చు. చాలామందికి ఇది ఒక పిచ్చిలో ఉన్నారు చాలామంది. సనాతన ధర్మం అనేది ఆ ధర్మం నుంచే మిగతావన్నీ వస్తాయి, మతాలన్నీ దాని నుంచి పుట్టినవే. కానీ మనం ఒక దాంట్లో ఇరుక్కుపోతాం, మతం అనే దాంట్లో ఇరుక్కుపోతాం. ఇరుక్కుపోయిన తర్వాత దాని నుంచి బయటికి రాలేం, దాంట్లో కొట్టుకుని పోతూ ఉంటాం, దాన్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు. ధర్మం అలా కాదు. మన ఋషులు ఏదైతే చెప్పారో జీవన విధానం, ఆ జీవన విధానాన్ని మనం ఎప్పుడైతే వదిలేస్తామో ఆటోమేటిక్గా నష్టపోతాం. అది ఎవరికి లాభం? జీవన విధానం ఆధ్యాత్మికంగా మనలో ఉన్న శక్తిని మనం వదిలేస్తే కొంతమంది దాన్ని లాభాపేక్షతో ముందుకు తీసుకువెళ్తారు, దానిలో ఇరుక్కుపోతాం. అది మత రూపంలో ఉండవచ్చు, ఇంకొక రూపంలో ఉండవచ్చు, ఇంకొక రూపంలో ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే చేయగలుగుతారో అందరూ ప్రయత్నించేయండి, నమ్మకంతో ప్రయత్నించేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని సోమవారం ఉదయం నిద్ర లేవగానే చేయాలి. ఉపాయానికి కావాల్సింది ఒక రాగి గ్లాసు, కాపర్ గ్లాసు, లోట, చెంబు, అది కాపర్ పాత్ర, రాగి పాత్ర అయి ఉండాలి. ఒకవేళ మా ఇంట్లో రాగి పాత్ర లేకపోతే అనుమానం ఉంటుంది కదా, స్టీల్ అయినా తీసుకోండి. దాంట్లో కొంచెం పసుపు వేయండి, చిన్న దాంట్లో ఎక్కువ కూడా కాదు, కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు. తర్వాత పచ్చకర్పూరం లేదా మామూలు కర్పూరం. పచ్చకర్పూరం ఎంతో శక్తివంతమైంది. పచ్చకర్పూరం లేదనుకోండి, మామూలు కర్పూరం వేయండి కొద్దిగా, ఇదిగోండి ఇలా ఇలా వేయండి. మీరు చిన్నదైనా తీసుకోవచ్చు, పెద్దదైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. ఎక్కడైనా అంటే సైజు పెద్దగా ఉన్నా ఎక్కువ మోతాదులో తీసుకుని కూడా చేయవచ్చు, ఇబ్బంది లేదు. కానీ చిన్నదాంతో చేసుకోండి. తర్వాత దీనిలో మీరు ఇవన్నీ వేసిన తర్వాత మీరు ఇంటి మెయిన్ గుమ్మం ఉంటుంది కదా బయట, మీరు ఇక్కడ మళ్ళీ ఒక అనుమానం ఉంటుంది, స్నానం చేయాలా, బ్రష్ చేయాలా? ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, డైరెక్ట్గా చేయటమే. బ్రష్ చేయాల్సిన అవసరం లేదు, స్నానం చేయాల్సిన అవసరం లేదు. మెయిన్ దర్వాజా ఏదైతే ఉంటుందో బయట నీళ్ళు చల్లండి. ఇలా మీరు ప్రతి సోమవారం ఈ ఉపాయం చేయండి. ప్రతి సోమవారం మీకు దరిద్ర దేవత మీ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. మీరు లేచిన వెంబటే చేయాలి. మగవాళ్ళైనా చేయవచ్చు. మా ఆవిడ పడుకుని ఉందండి, మా పిల్లలు పడుకున్నారు, చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు. మా ఇంట్లో అందరూ పడుకున్నారు, నేను చేయవచ్చా? చేయవచ్చు, ఇబ్బంది లేదు. మగవారైనా చేయవచ్చు. మీకు ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మి ఆకర్షింపబడుతుంది. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, మీ ధనం వృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, ఎందుకు చేయాలి. అసలు విషయం ఏంటంటే ఎందుకు చేయాలి. లక్ష్మీదేవత మనకి ఇంట్లోకి అంటే లక్ష్మీ కుబేరులు మనకి రావాలన్నా చీకట్లో వస్తారు. అంటే లక్ష్మీదేవి చీకట్లో వస్తుంది. అమ్మవారితో పాటు దరిద్ర దేవత కూడా సాయంత్రం సమయంలో వస్తుంది. అంటే సంధి సమయంలో శివభగవానుడు తిరిగిన తర్వాత అమ్మవారు ప్రవేశిస్తారు. ముందుగా అమ్మవారు ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో అన్నీ బాగున్నాయి అనుకోండి, అమ్మవారు ఉంటుంది, దరిద్ర దేవత రావడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారు వచ్చి వెళ్ళిపోయింది అనుకోండి, దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. ఇక అక్కడి నుంచి మొదలవుతాయి కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, అన్ని రకాల సమస్యలు మొదలవుతాయి. ఎప్పుడైతే మీ ఇంటి గుమ్మం బయట మరియు ఊడవాలా అని అనుమానం ఉంటుంది, అంటే ఇల్లు బయట ఊడ్చి పోయాలి ఏం అవసరం లేదు, డైరెక్ట్గా మీరు ఇలా చేసి చల్లండి అంతే. అలా చల్లితే చాలు. ఉదయాన్నే మీరు లేచిన తర్వాత తెల్లవారుజాము నాలుగు గంటల దగ్గర నుంచి బ్రాహ్మీ ముహూర్త సమయం నుంచి మొదలుపెట్టి మీరు పదింటికి లేచినా సరే ఈ పని చేయండి. మేమిద్దరమే ఉంటామండి, మా వారు చేరు, మరి మా ఆయన వెళ్ళిపోతారు పొద్దున్నే లేచి, నేను చేసుకోవచ్చా? చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే అనుమానాలు కూడా ముందే మీకు వీడియోలోనే చెప్తున్నాను కాబట్టి పదింటికి లేచినా సరే ఈ పని చేయండి. మీరు లేచిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ఎర్లీ మార్నింగ్ చేస్తే, అంటే తెల్లవారుజామున లేచి చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. ఇప్పుడు సూర్యోదయానికంటే ముందు, అంటే సూర్యోదయం సూర్యుడు ఉదయించక ముందు చేస్తే విశేషమైన ఫలితం, ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు చేసిన వారం రోజుల్లోనే మీకు ధనం మీ ఇంట్లో నిలబడుతుంది, అంటే వృద్ధి చెందుతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మీ ఇంట్లో. మీకు కుటుంబ పరంగా ఏదైతే పంచాయతీలు ఉన్నాయో పంచాయతీలన్నీ తొలగిపోతాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా. పూర్వం రోజుల్లో కల్లాపు జల్లేవారు, ముగ్గు వేసేవారు, గుమ్మానికి పసుపు రాసేవారు. ఇవన్నీ ఇప్పుడు పోయాయనుకోండి. ఈ చిన్న ప్రయత్నం, చాలా చిన్న ప్రయత్నం, ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే మన కుటుంబంలో గొడవలు ఉంటే ఆ గొడవల వల్ల ఆర్థికమైన నష్టపోతాం. భార్యాభర్తల మధ్య సరైన సంబంధం లేకపోయినా, పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య సరైన సంబంధం లేకపోయినా ఆ కుటుంబం వృద్ధిలోకి రాదు. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మన ఇంట్లో ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు, చాడీలు చెప్పుకుంటూ ఉంటారు, అవి కూడా తగ్గుతాయి. ప్రయత్నపూర్వకంగా ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూసి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ ఉపాయం మీకు రక్షణగా పనిచేస్తుంది. నేను పదే పదే చెప్తుంటాను, ఏది చేసినా నమ్మకంతో చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.